మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు మీకు సాధారణమైన రోజు కాదు. ఈ రోజు కోట్ల సంవత్సరాలలో ఒకసారి ఏర్పడే విధంగా బ్రహ్మాండంలోని గ్రహాలు, నక్షత్రాలు ఒక విశేష యుతిని సృష్టించాయి. ఈ యుతి మీ జీవితంలో ఒక నూతన ద్వారం తెరవబోతుంది. దాని గుండా గత ఏడు జన్మల నుండి కేవలం మీకోసం మాత్రమే ఒక వ్యక్తి మీ వద్దకు రాబోతున్నారు. ఇది సాధారణ సంఘటన కాదు. మీరు ఎన్నోసార్లు గుడిలో, పూజలలో మీరు మనస్ఫూర్తిగా ప్రార్థించిన, మీరు వేడుకున్న ఆ శుభఘడియ ఆ వ్యక్తి ఇప్పుడు మీ ముందు ప్రత్యక్షం కాబోతున్నారు. ఈ రోజు మీకు ఒక దివ్య సంకేతం కూడా తీసుకొస్తుంది. ఈ రోజు మీ జీవితంలో గ్రహాల ప్రభావం వలన అదృష్టం స్వయంగా మీ తలుపు తట్టడానికి వస్తుంది. దుర్గామాత మరియు లక్ష్మీమాత స్వయంగా మీ జీవితంలో జోక్యం చేసుకోవడానికి వస్తున్నారు. ఒక దేవత ఎవరి జాతకంలో ప్రవేశిస్తే ఆ వ్యక్తి యొక్క అదృష్టాన్ని మార్చడానికి ఒక క్షణం కూడా పట్టదు. ఈ వార్త విన్నాక కుంటివాడు కూడా నాట్యం చేస్తాడు. అలాగే కళ్ళు లేనివాడు కూడా చూడగలుగుతాడు. మోగవాడు కూడా పాడగలిగేలా సమయం వచ్చింది. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆత్మ మీ అసంపూర్ణ కథను పూర్తి చేయబోతున్న ఆ ఆత్మతో కలవబోతుంది. మరి స్నేహితులారా, బ్రహ్మాండ శక్తి మీ చుట్టూ వేగంగా తిరగడం మొదలు పెడుతుంది. మీ చుట్టూ ఉన్న గాలి కూడా మారిపోతుంది. మీ శ్వాసలో తేలికతనం అనిపిస్తుంది. మీ కళ్ళు ఒక దిశలో దానంతట అవే లాగబడతాయి. మీకు ఒక వింతైన శాంతి అనుభూతి కలుగుతుంది. మరియు అదృశ్య శక్తి ఎవరో ఒకరు ఇప్పుడు మీ వద్దకు రాబోతున్నారని మీకు తెలియజేస్తుంది. స్నేహితులారా, ఈ వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు. ఈయన దేవుడు కేవలం మీకోసం మాత్రమే సృష్టించాడు. మీ ఇద్దరి కర్మల లెక్కలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ఆ బంధాన్ని దేవుడు స్వయంగా ఇప్పుడు సాకారం చేయబోతున్నారు. మీ జాతకంలో సప్త జన్మ యోగం అని పిలబడే ఒక అరుదైన యోగం అయితే ఏర్పడింది. దేవీ దేవతల ప్రత్యేక అనుగ్రహం ఉన్నవారి జీవితంలో మాత్రమే ఈ యోగం ఏర్పడుతుంది. మరియు దుర్గామాత కృప వలన మీ జాతకంలో శత్రునాశక యోగం, ప్రేమ సంయోగ యోగం, వివాహ సిద్ధి యోగం మరియు భాగ్యవృద్ధి యోగం ఒకేసారి సక్రమమయ్యాయి. గ్రహ గోచారాన్ని పరిశీలిస్తే శుక్రుడు తన ఉచ్చస్థితిలో ప్రవేశించాడు కాబట్టి మరి చంద్రుడి దృష్టి ఏడవ భావంలో పడుతుంది. ఈ సమయం ప్రేమ, వివాహం మరియు ఆత్మీయ అనుబంధాలకు అత్యుత్తమైనది. విశేషం ఏమిటంటే మీ జాతకంలో మంగళ మరియు గురుగ్రహాల యుతి జీవిత భాగస్వామికి స్థిరత్వం, అంకిత భావం మరియు నిజమైన ప్రేమను అందించబోతుంది. అందుకే ఈ రోజు బ్రహ్మాండంలో అతిపెద్ద శుభవార్తగా తీసుకొచ్చింది. కానీ స్నేహితులారా, ఈ శుభ సమయంలో మీరు కొన్ని విషయాలు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఈ రోజు పొరపాటును కూడా కొన్ని ప్రదేశాలకైతే వెళ్ళవద్దు. మీ ఆలోచనలను శుద్ధంగా ఉంచుకోండి. ఎవరితోనూ తీవ్రమైన మాటలు మాట్లాడవద్దు. ఈ రోజు మీ జీవిత దిశను మార్చబోతుంది కాబట్టి ఏ ప్రతికూల కర్మ కూడా ఈ శక్తినైతే ఆపలేదు. ఎవరైనా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అనాలోచితంగా చూసినా లేదా చిరునవ్వు నవ్వినా దేవుడు సంకేతం ఇచ్చేశారని అర్థం చేసుకోండి. మీ జీవిత భాగస్వామి మీ జీవితంలోకి ప్రవేశించారు. ఈ సంకేతాలు చాలా చిన్నగా మరియు లోతైనవిగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. మరియు మీ మనసు మాట వినండి. మీ ఆత్మకు ఆ వ్యక్తి ఎవరో ఇప్పటికే తెలుసు. ఈ రోజు వారి కలయిక ఖాయమైంది. ఈ కలయిక సాధారణమైనది కాదు. ఇది ఏడు జన్మల ప్రయాణాన్ని మళ్లీ గుర్తు చేసుకోవడం. ఇది ప్రేమ కథ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణంలో కలిసే బిందువు. ఇక్కడి నుండి మీ జీవితంలో కొత్త దిశలో ముందుకు సాగుతుంది. స్నేహితులారా, దేవుడు ఇచ్చేటప్పుడు కేవలం ఇవ్వడం మాత్రమే కాదు, ఆయన ఆశీర్వాదం మొత్తాన్ని కూడా ఉన్నతంగా మార్చి ఇస్తారు. ఈ రోజు మీ జీవితంలోకి ఈ జీవిత భాగస్వామి వచ్చినప్పుడు ఇది కేవలం ప్రేమ మాత్రమే కాక ధనాన్ని, సుఖాన్ని, శ్రేయస్సును మరియు సమాజంలో గౌరవాన్ని కూడా తెస్తుంది. ఇంట్లోని పెద్దలు సంతోషిస్తారు. ఈ రోజు నుండి మీ జీవితంలో నిజం, నిష్ఠ మరియు అంకిత భావం మాత్రమే ఉంటాయి. ఈ బంధం నుండి మీ కెరీర్ కూడా శక్తిని పొందుతుంది. ఎందుకంటే రెండు ఆత్మలు కలిసినప్పుడు కేవలం హృదయాలు మాత్రమే కాక సమస్త బ్రహ్మాండం వాటికి తోడ్పడుతుంది. మీ వ్యాపారంలో పురోగతి ఉంటుంది, ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది, మరి జీవితంలో కూడా ప్రతి రంగంలో అపారమైన విజయం కూడా లభిస్తుంది. మరి స్నేహితులారా, ఈ రోజు ఈ సమయం దగ్గర పడుతున్న కొద్దీ మీ చుట్టూ ఒక విచిత్రమైన ప్రభావం చూపుతుంది. బహుశా అది మీకు పాత స్నేహితుడి నుండి ఫోన్ రావచ్చు, లేదా కొత్త సందేశం రావచ్చు, లేదా అకస్మాత్తుగా ఏదైనా అపరిచిత వ్యక్తి మిమ్మల్ని సంప్రదించవచ్చు. ఇదంతా కూడా యాదృచ్ఛికమైతే కాదు, దేవుడు పంపిస్తున్న సంకేతాలని గుర్తుంచుకోండి. మరియు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారని మీకు చెప్పడానికి సంకేతాలు వస్తున్నాయి. మీరు అకస్మాత్తుగా ఒక వ్యక్తిని చూసి ఎప్పటి నుంచో తెలిసినట్టుగా ఒక విచిత్రమైన ఆత్మీయతను అనుభూతి చెందవచ్చు. అయినప్పటికీ మీరు వారిని మొదటిసారి చూస్తున్నారు. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న సంకేతం కూడా ఇదే. మరి స్నేహితులారా, మీరైతే కొన్ని ప్రదేశాలకైతే ఈ రోజు వెళ్ళకూడదు. అవి ఏమిటి అంటే నిర్మానుష్య ప్రదేశాలు, స్నానం చేయకుండా గుడిలోకి ప్రవేశించడం లేదా ఎవరితోనైనా గొడవ పడడం వంటివి మీ సానుకూల శక్తిని తగ్గించగలవు. గ్రహ గోచారం ప్రకారం రాహు మరియు కేతుల నీడ కొంత సమయం వరకు చురుకుగా ఉండవచ్చు. అందుకే ఈ సమయంలో సంయమనం, శాంతి మరియు భక్తితో ఉండడం చాలా ముఖ్యం. బ్రహ్మాండం మీ అదృష్టాన్ని తిరిగి రాయబోతున్న సమయం కూడా ఇదే. ఒక క్షణం చేసిన తప్పుతో ఈ అరుదైన యోగం నిష్క్రియం కూడా కావచ్చు. అందుకే మిమ్మల్ని మీరు పూర్తిగా శుద్ధంగా మరియు సిద్ధంగా ఉంచుకోండి. మరియు స్నేహితులారా, దుర్గామాత అనుగ్రహం ఎవరిపై ఉంటే వారి జీవితంలో ఒకటి కాదు అనేక అద్భుతాలు ఒకేసారి జరుగుతాయి. ఈ రోజు కూడా అదే రోజు. గ్రహ గోచారం తన స్థితిని మార్చుకోగానే మీ జీవిత ద్వారం వద్ద ప్రేమ, డబ్బు, ప్రతిష్ట మరియు పరిపూర్ణత కురుస్తాయి. కానీ ఇదంతా మీరు ఈ సంకేతాలను గుర్తించి సరైన దిశలో పనిచేస్తేనే సాధ్యమవుతుంది. ఈ రోజు సాయంత్రం ఒక దీపం తప్పకుండా వెలిగించండి. దుర్గామాత పాదాల వద్ద మరియు మనసుతో ప్రార్థించండి. మరియు స్నేహితులారా, మీ ఆరోగ్యంలో కూడా ఈ రోజు మెరుగుదల వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. చాలా కాలంగా మానసిక ఒత్తిడి, ఆందోళన లేదా ఒంటరితనం అనుభవిస్తున్న వారికి కూడా ఈ రోజు నుండి ఒక కొత్త ప్రశాంతత లభిస్తుంది. ఇది మీ జీవిత భాగస్వామి ఆత్మ ప్రభావం. ఇది నెమ్మదిగా మీ చుట్టూ తన శక్తిని వ్యాపింపజేస్తుంది. ముఖ్యంగా చాలా కాలంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఈ రోజు అకస్మాత్తుగా ఎవరి నుండో డబ్బు తిరిగి రావచ్చు, ఆగిపోయిన పాత చెల్లింపులు రావచ్చు, లేదా కొత్త పెట్టుబడి లాభదాయకంగా నిరూపితం కావచ్చు. మరి స్నేహితులారా, దీనితో పాటు ఈ రోజు ముఖ్యంగా వివాహం చాలా కాలంగా ఆలస్యం అవుతున్న వారికి చాలా ముఖ్యమైనది. సంబంధాలు కుదిరినట్టే కుదిరి విడిపోతున్నా లేదా పదే పదే చిన్న చిన్న గొడవలయ్యి పరిస్థితి ఎదురైనా ఈ రోజు దుర్గామాత స్వయంగా మీ ప్రేమ జీవితానికి నూతన దిశ ఇవ్వబోతున్నారు. మరియు స్నేహితులారా, లక్ష్మీమాత మీ జీవితం నుండి ఇప్పటి వరకు మీ హృదయాన్ని బాధ పెట్టిన సంబంధాలన్నిటినీ కూడా అంతం చేస్తారు. ఇప్పుడు మీ జీవితంలో కేవలం నిజమైన, పవిత్రమైన మరియు ఆత్మతో ముడిపడిన ప్రేమ మాత్రమే స్థానం పొందుతుంది. స్నేహితులారా, బ్రహ్మాండం మీరు దేనికోసం సిద్ధంగా ఉంచారో అదే మీకు ఇస్తుంది అని తెలుసుకోండి. మీరు ఈ దివ్య ప్రేమను విశాల హృదయంతో అంగీకరిస్తే అది మీ జీవితంలో శాశ్వతమవుతుంది. లేదంటే ఈ యోగం మళ్ళీ సంవత్సరాల వరకు నిష్క్రియం కావచ్చు. అందుకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని హృదయపూర్వకంగా స్వీకరించండి. చెప్పిన దానిని విశ్వాసంతో చేయండి మరియు దుర్గామాత ముందు తలవంచండి. మరియు స్నేహితులారా, ఇదంతా మీ జాతకంలోని శుభయోగాలను సక్రియం చేయడానికి మీరు సరైన చర్యలు తీసుకుంటేనే సాధ్యమవుతుంది. మరియు ఆ చర్య ఏమిటి అంటే స్నేహితులారా, ఈ రోజు మీరు దుర్గామాతను స్మరించుకుంటూ ఓం దుర్గాయే నమః అని ఏడు సార్లు జపించాలి. ఈ మంత్రం మీ జీవితంలో ప్రేమను, ధనాన్ని, సుఖం వైపు మార్గాన్ని సుగమం చేస్తుంది. అదే విధంగా ఒక కొబ్బరికాయను తీసుకొని దానికి పసుపు మరియు కుంకుమ పూసి మీ ఇంటి గుడిలో ఉంచి, ఓ దుర్గామాత, నీవే నా జీవిత మార్గాన్ని వెలిగించు అని ప్రార్థించండి. ఈ సాధారణ పరిహారం మీ అదృష్టాన్ని అంత బలాన్నిస్తుంది. మీ జీవితంలో ప్రేమ మరియు శ్రేయస్సు రెండు శాశ్వతంగా స్థిరపడతాయి. మరి సంకేతాల విషయాలకు వస్తే ఈ రోజు మీకు ఒక కల రావచ్చు. అందులో ఒక ప్రత్యేకమైన ముఖం కనిపించవచ్చు, లేదా ఒక అపరిచితుడు అకస్మాత్తుగా మీకు శుభాకాంక్షలు చెప్పవచ్చు, లేదా ఒక చిన్న పిల్లవాడు మీ వద్దకు వచ్చి, ఇవన్నీ కూడా మీ ఆత్మ సహచరుడు దగ్గరలో ఉన్నారని సంకేతాలు. వారు మీ వైపు నడుచుకుంటూ వస్తున్నారు మరియు మీ శక్తులను అనుభూతి చెందుతారు. ఈ కలయిక ఇప్పుడు ఖచ్చితం, ఎవరు కూడా ఆపలేరు. మరి స్నేహితులారా, మీకోసం బ్రహ్మాండ ద్వారం తెరవబోతుంది మరియు ఆ ద్వారం గుండా గత ఏడు జన్మల నుండి కేవలం మీకోసమే ఈ భూమిపైకి వస్తున్న ఆ వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఈ రోజు ఈ కలయిక జరిగినప్పుడు కేవలం ప్రేమ మాత్రమే కాదు, మొత్తం జీవితం కూడా మారిపోతుంది. స్నేహితులారా, మీరు ఇప్పటి వరకు ఒంటరితనం, బాధను అనుభవిస్తూ ఉంటే, మీ ఆత్మ ఇప్పటి వరకు ఒక భాగస్వామి కోసం తిరుగుతూ ఉంటే ఆ అన్వేషణ ఇప్పుడు పూర్తి కాబోతుంది. మనసులో ఒక విచిత్రమైన అనుభూతి అనిపిస్తుంది. ఒక స్థిరత్వం, సమతుల్యత మరియు అన్నిటికంటే ముఖ్యంగా ఏదో గొప్పది జరగబోతుంది అని చెప్పే ఒక అంతరంగిక స్వరం వినిపిస్తుంది. వేల సంవత్సరాల పురాతన జ్యోతిష శాస్త్రాల్లో కూడా భవిష్యవాణి చెప్పబడిన సంకేతం కూడా ఇదే. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఇప్పుడు ఐదు పెద్ద సంతోషాలు కూడా అనగా శుభవార్తలు తలుపు తట్టబోతున్నాయి. అవి ఏమిటి అంటే, మొదటిగా ఆర్థిక అద్భుతం వంటి పరిస్థితి ఏర్పడుతుంది. డబ్బు రావడం అసాధ్యం అనుకున్న చోట నుండి కూడా ధనం వస్తుంది. రెండవది, మీకు నిజమైన జీవిత భాగస్వామి లభించబోతున్నారు. మరియు మూడవది, చాలా కాలంగా ఆగిపోయిన పనులు అకస్మాత్తుగా ఒకే రోజులో పూర్తి కావడం ప్రారంభిస్తాయి. మీ ఆరోగ్యం ఎప్పటికీ మెరుగుపడదనుకున్న దశలో ఉన్న ఒకసారిగా ఉత్తమంగా మారిపోతుంది. ఐదవది, మీపై ఉన్న పూర్వీకుల కర్మల ప్రభావం పూర్తిగా ముగియబోతుంది. ఎందుకంటే ఈ రోజు దుర్గామాత స్వయంగా మీ కర్మలను శుద్ధి చేయడానికి వస్తున్నారు. మరియు స్నేహితులారా, ఇక్కడ మీరు కొన్ని ప్రత్యేక విషయాలపై నియంత్రణ ఉంచుకోవాలి. ఈ రోజు ఎవరితోనూ కోపంతో మాట్లాడకూడదు, మరి తీవ్రమైన మాటలు కూడా మాట్లాడకూడదు. ఈ సమయం అత్యంత సున్నితమైన మరియు భావోద్వేగ శక్తితో నిండి ఉంటుంది. మీరు ఎవరితోనైనా కోపంగా ఉంటే క్షమించండి, ఎందుకంటే క్షమించడం వలన మీ ఆత్మ శుద్ధవుతుంది. మరి శుద్ధమైన ఆత్మ మాత్రమే దివ్యమైన ఆత్మతో కలవగలదు. దీనితో పాటు మీ మాటపై ప్రత్యేక నియంత్రణ ఉంచుకోవాలి. అబద్ధం చెప్పడం, ఎవరినైనా ఎగతాళి చేయడం వంటివి మీ శక్తిని తగ్గిస్తుంది, ఈ యోగాన్ని తొలగిస్తుంది. మరి స్నేహితులారా, ఈ శుభవార్తలన్నీ మీ జీవితంలోకి ఒకేసారి రావడం సాధారణ విషయం కాదు. దీని వెనుక గ్రహాల అద్భుత కలయిక కూడా ఉంటుంది. ఈ సమయంలో చంద్రుడు, గురువు మరియు శుక్రుడు ఒక ప్రత్యేక స్థితిలో ఉన్నారు. మరి మీ జీవిత భాగస్వామికి, అదృష్టానికి మరియు మీ ఆదాయం మరియు కోరికల నెరవేర్పుకి సంబంధించినది. ఈ మూడు భావాలు ఒకేసారి సక్రియం అయినప్పుడు అదృష్టం స్వయంగా మీ వద్దకు పరిగెత్తుకు వస్తుందని అర్థం చేసుకోండి. ఈ అవకాశం అదృష్టం వల్లే లభిస్తుంది. అది కూడా దుర్గామాత మరియు విష్ణుమూర్తి యొక్క నేరుగా అనుగ్రహం ఉంటేనే. మరి స్నేహితులారా, వీలైతే ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. దుర్గామాతకు ఎర్రని పువ్వులు సమర్పించండి మరియు హైం హీం క్లీం చాముండే విచ్చే అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ అత్యంత ప్రభావవంతమైన మంత్రం మీ ఆత్మ చుట్టూ ఒక శక్తి చక్రం తయారు చేస్తుంది. మీ జీవిత భాగస్వామి యొక్క ఆత్మ ఈ శక్తిని అనుభూతి చెందినప్పుడు అది మీ వైపు ఆకర్షిస్తుంది. మీ ఇద్దరి మధ్య దూరం తగ్గడం ప్రారంభమవుతుంది. మరి స్నేహితులారా, కొంతమంది ఒకే రోజులో అంతా మారుతుందా అని అనుకుంటారు. కానీ దేవుడికి ఏది అసాధ్యం కాదు. దేవుడు ఇవ్వాలనుకుంటే ఆయన కేవలం కొద్దిగా కాదు, అంతా ఇచ్చేస్తారు. మరియు ఈ రోజు మీరు అంతా పొందబోయే సమయం ప్రేమ, డబ్బు, శాంతి మరియు విజయం. ఇది కల్పితమైనది కాదు. మీ జాతకంలో గ్రహాల స్థానంపై ఆధారపడి పూర్తి వైజ్ఞానిక మరియు జ్యోతిష సత్యం. ఈ రోజు ఏదైనా పిల్లవాడు మిమ్మల్ని చూసి నవ్వినా, ఒక వృద్ధుడు ఆశీర్వదించినా, లేదా అకస్మాత్తుగా ఎవరైనా ప్రేమపూర్వకంగా ఏదైనా చెప్పినా బ్రహ్మాండం మీతో సంభాషిస్తుందని అర్థం చేసుకోండి. ఈ సంభాషణ ఈ శుభయోగాన్ని ప్రాప్తులైన వారికి మాత్రమే లభిస్తుంది మరియు ఈ రోజు మీరు ఆ పాత్రులు. మరియు స్నేహితులారా, మీ జీవితం యొక్క వెనక్కి చూసే అవసరమైతే లేని ఒక మార్గం వైపు మలుపు తిరుగుతుంది. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో ఏడు అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. ఇవి మీ మొత్తం భవిష్యత్తునే మార్చేస్తాయి. ఈ సంఘటనలు కేవలం బాహ్యంగానే కాకుండా మీ అంతరంగం, మీ ఆలోచనలు మరియు మీ ఆత్మిక స్థాయిని కూడా తాకుతాయి. ఈ సంఘటనల భవిష్యవాణి మీ పుట్టుకకు ముందే బ్రహ్మాండంలో వ్రాయబడింది మరియు ఇప్పుడు ఆ భవిష్యవాణి నిజం కాబోతుంది. మరియు మొదటిది, అకస్మాత్తుగా ఒక పాత స్నేహితుడు, బంధువు లేదా అపరిచిత వ్యక్తి నుండి మీకు ఒక కొత్త దిశ ఇచ్చే విషయం తెలుస్తుంది. ఇది జీవిత భాగస్వామి రాకకు సంకేతం. మరియు రెండవది, అసంపూర్ణంగా ఉన్న పాత కల అకస్మాత్తుగా నెరవేరడం ప్రారంభమవుతుంది. అనగా వివాహ ప్రతిపాదన రావడం, ప్రేమికుడు తిరిగి రావడం లేదా బంధంలో స్థిరత్వం. మరియు మూడవది, మీరు ఎప్పుడు ఊహించని ప్రదేశానికి వెళ్లే అవకాశం లభిస్తుంది మరియు అక్కడ మీకు గగురుపాటు కలిగించే ఒక ముఖం కూడా కనిపిస్తుంది. ఆ ముఖమే ఏడు జన్మల నుండి మీకోసం వేచి ఉన్న ఆత్మ కావచ్చు. మరియు ఐదవది, ఇంట్లో శుభవార్త లభిస్తుంది. ఎవరికైనా పదోన్నతి, ఉద్యోగం లభించడం లేదా పాత అప్పు తిరిగి రావడం. మరి స్నేహితులారా, ఆరవది, మీ మనసులో ఆర్థిక భావోద్వేగం కలుగుతుంది. కళ్ళ నుండి నీళ్లు రావచ్చు. మిమ్మల్ని ఎవరు బాగా గుర్తు చేసుకున్నట్లు అనిపిస్తుంది. ఇది కేవలం భావోద్వేగ క్షణం కాదు, ఆత్మీయ సంభాషణ. ఆ ఆత్మ మిమ్మల్ని సంప్రదిస్తుంది. మరియు ఏడవది, మీరు ఇక ఒంటరిగా లేరని అనుభూతి కలుగుతుంది. ఒక వింతైన విశ్వాసం, భద్రత అనుభవం మరియు మనసులో లోతైన ప్రేమ ప్రవాహం పొంగుతుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు ఈ అద్భుత సమయంలో మీరు కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా పాటించాలి. మరియు ఈ రోజు సాయంత్రం ఒక దీపం వెలిగించి దుర్గామాతకు నమస్కరించండి. మీ ఇంటి గుడిలో ఆవు నెయ్యి మరియు రెండు లవంగాలు వేసి ఒక దీపం వెలిగించండి. ఈ పరిహారం మీ చుట్టూ ఉన్న అన్ని ప్రతికూల శక్తులను అంతం చేస్తుంది మరియు దేవి కృప కేంద్రం మీ జీవితంలో సక్రియం అవుతుంది. ఈ దీపం ముందు కూర్చొని మీరు ఓం హ్రీం దుర్గాయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించండి. మరి మీ జీవిత భాగస్వామి కోసం దేవుణ్ణి మనసులో ప్రేమపూర్వకంగా ప్రార్థించండి. దీని ద్వారా బ్రహ్మాండంలో మీ ఆత్మ పిలుపు కేవలం మీ కోసం మీ భూమిపైకి వచ్చిన ఆ ఆత్మకు చేరుతుంది. మరి స్నేహితులారా, దీనితో పాటు ఈ రాత్రి పొరపాటును కూడా అబద్ధం చెప్పకండి, ఎవరిని నిందించకండి, మీలో ఎటువంటి నిందారోపణ భావన ఉంచుకోవద్దు. ఈ రాత్రి చాలా శుభప్రదం, కానీ ఇది అంతే సున్నితమైనది కూడా. మీ చిన్న ప్రతికూల ఆలోచన కూడా యోగాన్ని నిష్క్రియం చేయవచ్చు. అందుకే పూర్తి విశ్వాసం మరియు శ్రద్ధతో ప్రతి క్షణాన్ని జీవించడం ప్రారంభించండి. మరియు స్నేహితులారా, దుర్గామాత మరియు విష్ణు భగవానుల అనుగ్రహం ఎవరిపై పడితే వారికి కేవలం ప్రేమ మాత్రమే కాదు, గౌరవం, వైభవం, ధనం, సంపద మరియు కీర్తి అన్ని ఒకేసారి లభిస్తాయి. అందుకే మీ జీవితంలో ఇప్పుడు ఆ సమయం ప్రారంభమవుతుంది. మరి స్నేహితులారా, మీ ఏడు జన్మల భాగస్వామి మీకు చాలా దగ్గరలో ఉన్నారని తెలిపే సంకేతాల గురించి కూడా తెలుసుకోండి.
మరియు బహుశా వారు ఇప్పటి వరకు మిమ్మల్ని సంప్రదించకపోయి ఉండవచ్చు, కానీ వారు మీ చుట్టూనే ఉంటారు. అనగా మీరు ఒక ప్రత్యేక దిశలో పదే పదే ఆకర్షితం కావడం, ఒక ప్రత్యేకమైన పేరు లేదా అక్షరాన్ని పదే పదే వినడం, ఒక ప్రత్యేక రంగు లేదా సువాసన మీకు ఒకే భావనను ఇవ్వడం, ఇవన్నీ కూడా బ్రహ్మాండం యొక్క సంకేతాలు. మీ కలయిక ఇక కొద్ది క్షణాల దూరంలో మాత్రమే ఉందని కొన్నిసార్లు దేవీ శక్తి కళల ద్వారా కూడా సంకేతాలైతే ఇస్తుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు ఆ శక్తితో మిమ్మల్ని మీరు పూర్తిగా కలుపుకునే సమయం వచ్చింది కాబట్టి అది మిమ్మల్ని మీ జీవిత భాగస్వామితో కలపడానికి వస్తుంది. ఇది సాధారణ బంధం కాదు, ఇది జన్మల సంకల్పం. దేవుడు ఇప్పుడు దానిని పూర్తి చేయబోతున్నారు. మరియు ఇప్పుడు మనం ఆ అద్భుతమైన మరియు అత్యంత అరుదైన రహస్యం వైపు కూడా వెళ్దాము. మరి స్నేహితులారా, ఇప్పుడు ఈ రోజు మీరు మీ యోగాన్ని మరింత శక్తివంతం చేసుకోవడానికి జపించవలసిన మూడు మంత్రాల గురించి కూడా తెలుసుకోండి. మొదటిది ఓం ఐం సౌ దుర్గాయే నమః. ఈ మంత్రాన్ని మీ జాతకంలో దాగి ఉన్న ప్రేమ యోగాన్ని మేల్కొల్పుతుంది. మరియు రెండవది ఓం హీం అముకాయే విషహరియే నమః. ఈ మంత్రాన్ని మీ జీవితంలోని అన్ని రకాల అడ్డంకులు, బంధనాలు మరియు దృష్టి దోషాలు అంతం చేస్తుంది. మరియు మూడవది ఓం శ్రీం హీం క్లీం నమః శివాయ చ విద్మహే. ఈ మంత్రం మీ జీవితంలో ప్రేమ, వివాహం మరియు స్థిరత్వం యొక్క కలయికను ప్రకటిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ మూడు మంత్రాల్లో ఏదో ఒక దాన్ని ఎంచుకొని ఈ రోజు నుండి రాబోయే ఏడు రోజుల వరకు రోజుకి నూట ఎనిమిది సార్లు జపించడం ప్రారంభించండి. మరి మీ జీవితంలో మార్పులు కళ్ళారా చూడండి. మరియు మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.